హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం అలనాటి అందాల తారలు అప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నారో ఈరోజు మనం మన వీడియోలో చూసేద్దాం రండి. శ్రీదేవి, జయప్రద, సుహాసిని, సుమలత, భానుప్రియ, రవలి, నమిత, రక్షిత, జీవిత, ఊహ, రాశి, మీనా, మధుబాల, సుప్రియ, రోజా, రమ్యకృష్ణ, వనితా విజయ్ కుమార్, దేవయాని, గిరిజా శెట్టర్, అంజనా జవేరి, నమ్రత శిరోద్కర్, ప్రీతి జింటా, అపర్ణ, మోహిని, నిఖిత, చార్మి, నిరోష, పవిత్ర లోకేష్, ముత్యాల అరుణ, మాధవి, విజయశాంతి, రాధా, రాధిక, నగ్మ, టబు, అంబిక, నదియా, జ్యోతిక, సంగవి, సిమ్రాన్, రంభ, వాణి విశ్వనాథ్, మాలాశ్రీ, రేవతి, కీర్తిరెడ్డి, లైలా, వాణిశ్రీ, రోజారమణి, మంజుల, జమున, విజయ నిర్మల, జయసుధ, కృష్ణకుమారి, షావుకార్ జానకి, శారద, గీతాంజలి, రమాప్రభ, అన్నపూర్ణ, ప్రభ, కాంచన. ఈ అందమైన తారల్లో మీకు నచ్చిన తార ఎవరో కామెంట్ రూపంలో తెలియచేయండి.